Nalgonda పట్టణం పాన్గల్కి వెళ్లే దారిలో ఎల్లమ్మ గుడికి ఎదురుగా ఎల్లమ్మ యూత్ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా భారీ గణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మంటపం కూడా బయట సైడ్ చాలా చక్కగా పూలతోటి వెంకటేశ్వర స్వామి వైకుంఠ కాన్సెప్ట్ తోటి అలంకరించడం జరిగింది. లోపలైతే మనకి శంకరుడి అవతారంలో ఉన్న బాలగణపతిని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. కానీ భారీ గణపతి చూస్తున్నారు కదా, ఎంత పెద్ద భారీ గణపతి, సుమారుగా 24 అడుగుల ఎత్తు, 18-19 అడుగుల వెడల్పుతో భారీ గణపతిని నల్గొండ పట్టణంలో ఎల్లమ్మ యూత్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఎల్లమ్మ గుడి ఆధ్వర్యం ఎదురుగా ఎల్లమ్మ యూత్ ఆధ్వర్యంలో ఇలా భారీ గణపతిని వీళ్ళు 9 రోజులు పెట్టి పూజలు చేసుకోవడం జరుగుతుంటుంది. ఇందులో భాగంగా ఈ సంవత్సరం మనకి చూస్తున్నారు కదా, సుమారు 50 కేజీల లడ్డు స్వామివారికి నైవేద్యంగా 50 కేజీల లడ్డుని సమర్పించడం జరిగింది. వినాయక ఉత్సవాలు ఇలా వాడవాడన జరపనికి కారకుడైన బాలగంగాధర్ తిలక్ గారి ఫోటోను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. గణపతి ఉత్సవాల భాగంగా ఛత్రపతి శివాజీ ఫోటోను కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. చూస్తున్నారు కదా, గణపతి బాలగణపతి శివుడి ఆకారంలో ఎంత ముద్దుగా, ఎంత సౌందర్యంగా, ఎంత అందంగా కొలువై ఉన్నాడో. గణేష్ నవరాత్రి ఉత్సవాల భాగంగా 9 రోజులు వివిధ కార్యక్రమాలతో గణపతి వద్ద వీళ్ళు వివిధ కార్యక్రమాలు నిర్విరామంగా పూర్తి నిర్వహిస్తుంటారు. కుంకుమ పూజ, హనుమాన్ చాలీసా పారాయణం, అన్నదానం, మహారతి, సరస్వతి వినాయక పూజ, ముగ్గుల పోటీ. చూస్తున్నారు ఇక్కడ మనకి లక్ష్మీదేవి, సరస్వతి, హనుమాన్ విగ్రహాలు, ఫోటోలు కూడా ఇక్కడ గణపతి దగ్గర ఉంచడం జరిగింది. గణపతి వద్ద పిల్లల కోసం ఆడుకోనికి క్యారమ్ బోర్డ్స్, వివిధ రకాల ఆట వస్తువులు కూడా ఇక్కడ ఉంచడం జరిగింది. నల్గొండ పట్టణంలోనే భారీ గణపతిని దర్శించుకోవడం కోసం వివిధ ప్రాంతాల నుంచి భక్తులు కూడా తండోపతండాలుగా తరలి రావడం జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా.